చాలా ఇబ్బంది అవుతుంది. సోమవారం సోమవారం అయితే మరీ చెప్పలేనంత బాధ.
నవీన్ నవీన్
చూస్తున్నారు కదా అందరూ, కనీసం స్కూల్ బస్సులు వెళ్ళడానికి లేదు,
గట్టిగా గట్టిగా.
స్కూల్ బస్సులు వెళ్ళడానికి లేదు. మనుషులు తిరగాలంటే కష్టం ఉన్నది, చాలా ప్రాబ్లంగా ఉంది. దీన్ని మార్కెట్ తరలించాలని చాలా రోజుల నుంచి మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాం. మున్సిపల్ కమిషనర్ గారికి ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది. దీనివల్ల ఆయన ఎలాంటి చర్యలు తీసుకోకుండా ప్రజలను మభ్యపెడుతున్నట్టు అనిపిస్తుంది. దీనికి అందరూ సహకరించి ఈరోజు పార్టీలకు అతీతంగా ఒక 1000 మంది, వేల మంది వచ్చేసి అందరూ పాల్గొన్నారు ఇక్కడ. దయచేసి దీన్ని మార్కెట్ తరలించాలని, ఇక్కడ నుంచి తరలిస్తారని ఆశిస్తున్నాం. తరలించకపోతే మేము అందరికి విన్నవించేది ఏముంటుందంటే, ఇప్పటిదాకైతే సామరస్యంగా మేము చేసిన విన్నపము అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఇక ఎట్లా చేయాలో అట్లా చేయాలనుకుంటున్నాం మేము కూడా. అందరు ఇక్కడే కూర్చొని ఇక్కడనే ధర్నాలు దిగాల్సి వస్తుంది. దయచేసి మీరు అందరు ఇక్కడ నుంచి మార్కెట్ తరలించి మీకు కేటాయించిన స్థలంలో ఇప్పటి వరకు గ్రామ కమిటీ వారు డెవలప్ చేసిన దానిలో తీసుకుపోయి పెడతారని అనుకుంటున్నాము. కమిషనర్ గారు ఎట్టి పరిస్థితుల్లో ఆయన చర్యలు తీసుకోరు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ట్రైనింగ్ కలెక్టర్ గారు చాలా బాగున్నారు. ఆమె తీసుకొని చర్య చొరవతో ఇక్కడ తరలిస్తారని ఆశిస్తున్నాము. ఈ రోజు కాకపోతే మళ్ళీ ఎప్పుడు కాదు. దయచేసి మీరందరూ సహకరించాలని దుకాణదారులకు మరీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. దయచేసి తప్పకుండా ఈ రోజు ఇది చేయడం వల్ల ట్రాఫిక్ ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య కూడా శాశ్వత పరిష్కారం దొరుకుతుందని చాలా అనుకుంటున్నాము. మీరు అందరూ సహకరించాలి. దీనివల్ల మన కార్యాలయానికి సంబంధించిన, మున్సిపల్ కార్యాలయానికి సంబంధించిన సిబ్బందికి కానీ ఆఫీసర్లకు కానీ పేరు పేరున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి తీసేయండి. కాకపోతే ఇది మేమైతే చివరి విన్నపం అనుకుంటున్నాము, మీరు తీసేస్తారని ఆశిస్తున్నాం.
ఇక్కడే దొరుకుతుంది, ఇక్కడ దొరకదు నీకు ఇక.
ఒక మాట.
నువ్వు ఒక్కోడు ఇక్కడ పెట్టుకొని వేస్ట్ అవుతావు, నువ్వు లాస్ అవుతావు.
ఇగో మేము ఇప్పుడు ఇవి అన్ని మీ మార్కెట్ ఉన్న సపోజ్ సార్ సకల సార్ ఈ మార్కెట్ ఉన్నది, ఇలా ఇలా బంగారం దుకాణాలు ఉన్నాయి, బట్టల దుకాణాలు ఉన్నాయి, చాయ్ అమ్మేటోళ్ళు ఉన్నారు, చికెన్ అమ్మేటోళ్ళు ఉన్నారు, మటన్ అమ్మేటోళ్ళు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. మేము కూడా ఇలా కూరగాయలు కొని మాకు రూమ్ ఉన్న చిన్న మేము ముంగట పెట్టుకొని మేము అమ్ముకుంటాం. మీ మార్కెట్
మేమే పోతాం. కంప్లీట్ కానీ సార్ మొత్తం.
ఇంకోటి ఏంటంటే మా ఊర్లో
సార్, మీరు చేసే పని చేయండి సార్.
ఇబ్బంది అయితలేదా? ఓ అమ్మా, ఇబ్బంది అయితలేదా కూరగాయల మార్కెట్?
ఏమి ఇబ్బంది అయితలేదు.
మీరు జులుమా ఇదేంది?
భీమ్గల్ పట్టణంలో ఈ మున్సిపాలిటీలో చాలా బాధాకరంగా ఉన్నది. ఎన్నిసార్లు చెప్పినా కానీ మార్కెట్ గురించి ఎవరు పట్టించుకుంటలేరు. మేము ఒక 10 సార్లు షాప్ వాళ్ళము పోయి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా కమిషనర్ గారు మాకు ఎటువంటి స్పందన లేదు. ఎన్నిసార్లు చెప్పినా తీసేపిస్తా తీసేపిస్తా అంటున్నాడు. ఇట్లా 10 సార్లు అయింది. ఇక్కడ షాప్ ముంగట టెంట్ వేసి పెట్టిండ్రు. ఆ టెంట్ తీసేయమని, కనీసం టెంట్ తీసేయమని చెప్పినా కానీ కూడా కమిషనర్ గారు తీసేయలేని పరిస్థితి. ఇవాళ వెంటనే ఆ షాప్ ముంగట టెంట్ తీసేపించింది. ఎంత బాధాకరమైందంటే మొన్న మా ప్రజెంట్ మా స్వర్ణకారుడికి ఫోన్ కొట్టేసింది. ఆ లైవ్ కూడా మేము చూపించినాం. దొంగని కూడా చూసి పోలీస్ స్టేషన్లో కూడా మేము రికార్డ్ చేయడం జరిగింది. ఇస్తుంటే ఎన్నో జరుగుతున్నాయి. ఇక్కడ చాలా ఇబ్బంది అవుతున్నది. పండ్ల బండ్లు కానీ, మార్కెట్ గురించి కానీ, కూరగాయలు కానీ, మా షాపులకు మేము పోవడానికి చాలా ఇబ్బంది అవుతున్నది. మరి బంగారు షాపులు ఉన్నాయి ఇక్కడ అన్ని, ఎవరు ఏమైంది కూడా తెలుస్తలేదు, పోవడానికి వీలైతే లేదు. ట్రాఫిక్ జామ్ అయితే చాలా అవుతున్నది చూడండి. ఎందుకంటే ఇంతగానం రోడ్ల మీద కూర్చుని పెడుతున్నారు, మరి ఎవరు పట్టించుకుంటలేరు దీని గురించి. ఎందుకు మరి ఏం కారణం గురించి పట్టించుకుంటలేరు? ట్రాఫిక్ ఇబ్బంది అక్కడికి తరలించిండ్రు. మా గ్రామ కమిటీ వాళ్ళు కానీ, ఊరు పెద్ద మనుషులు కానీ, అన్ని పార్టీల వాళ్ళు మాకు మద్దతు ఇచ్చిండ్రు. వాళ్ళు అక్కడ కేటాయించిన స్థలానికి అందరూ పోవాలని మేము కోరుకుంటున్నాం. ఈ షాప్ వాళ్ళందరం ఎన్ని రోజులైనా సరే ఇక్కడనే ఉంటాము. మేము పార్టీల విషయం కాదు, ఇది మేము స్వచ్ఛందంగా మేము ఒక 60-70 మంది షాప్ వాళ్ళము నిర్ణయం తీసుకున్నది. ఎన్ని రోజులైనా ఇక్కడికి వెళ్ళి మేము జరిగేది లేదు. మాకు మద్దతుగా అందరూ ఇవ్వండి. అక్కడ స్కూల్ ఉంది, ఆ స్కూల్ కూడా మీరు చూడండి, ఎన్నిసార్లు చెప్పినా కానీ పట్టించుకుంటలేరు. ఈ కూరగాయల మార్కెట్ సాయంత్రం నుంచి మొత్తం గడబడ గడబడ ఉంటుంది. పిల్లలకు కూడా చాలా డిస్టర్బెన్స్ అవుతున్నది. ఎన్నిసార్లు చెప్పినా కానీ కూడా దాని గురించి పట్టించుకుంటలేరు, పాటలు అర్థమవుతలేవు. ఒక్కసారి చూడమని చెప్తున్నాం మేము, స్పెషల్గా అయినా సరే చూడండి.
ఏదైతే ఈరోజు భీమ్గల్ పట్టణంలో చాలా ఇబ్బందికరంగా ఈ మార్కెట్ ఉండడం వల్ల ఇటు సోమవారం రోజు అంగడి రోజు దొంగతనాలు జరగడం, అదేవిధంగా ఇక్కడ ఉర్దూ మీడియం ఉండడం వల్ల పిల్లలకు ఇబ్బందికరంగా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ అంగడి బజార్ పోయే రోడ్లో ఎవరికైనా ఇబ్బందికరమైన హాస్పిటల్ కానీ పోవాల్సింది ఉంటే ఇబ్బందికరంగా మార్కెట్ ఉండడం వలన కమిషనర్ గారు, ఎస్ఐ గారు, సిఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందరూ భీమ్గల్లో ఉన్న దుకాణదారులు కానీ ప్రజలు కానీ అందరి మద్దతుతో ఈరోజు ఓ పెద్ద సంఖ్యలో సుమంగల్ చౌరస్తా దగ్గర వద్ద ఇక్కడ అందరం మేము మార్కెట్ను పాత ఎంఆర్ఓ ఆఫీస్కు తరలించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ కూరగాయల మార్కెట్ పెట్టడం వల్ల అందరూ సహకరించాలని కోరుకుంటూ, ఏదైతే ఇక్కడ ఇబ్బందికరంగా ఉన్న విషయం ప్రజలందరూ గమనిస్తున్నారు కాబట్టి అందరూ మద్దతుతో అక్కడికి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.
కానీ ఫాస్ట్ కానీ మీకు కావాలంటే మేము సపోర్ట్ ఇస్తాం, మున్సిపాలిటీ స్టాఫ్ ఇస్తాం. మీకు సపోర్ట్ కావాలంటే సపోర్ట్ వినండి, సహకరించండి. అక్కడ ల్యాండ్ ఉంటుంది, ఆ ల్యాండ్ మీకు ఎంత కావాలో ఇస్తాం. ఇవాళ మాత్రం షిఫ్ట్ చేయండి. మీకు కావాలంటే మా వర్కర్స్ కూడా ఇస్తాం. ఏ శ్రీధర్, మన వర్కర్స్ కూడా వీళ్ళకి సపోర్ట్ కావాలంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, వెహికల్స్ ఇబ్బంది అవుతుంది, అన్నిటికి ఇబ్బంది అవుతుంది, పిల్లలకి కూడా ఇబ్బంది అవుతుంది. షిఫ్ట్ కాదు.
नहीं वैसा ही साहब बहुत बड़ा यार्ड नहीं है यहाँ भीमगल में भी। पहले गांव है छोटा ही विलेज के माने से, और इससे पहले क्या है, लॉकडाउन से पहले साहब ये गांव गांव में बाजार नहीं था छोटा। अब हर गांव में बाजार है, जैसे बड़ा भीमगल, छोटा देहात, चेंगल, कहीं भी जाओ तो पूरा टर्नओवर भीमगल पब्लिक आता था, यहाँ व्यापार होता, कारोबार होता था साहब।
ऑटोमेटिक पब्लिक में अवेयरनेस आ जाता, पब्लिक तो वहाँ पर आती ना, फिर उधर मार्केट।
साहब हमारा प्रॉब्लम क्या है तो साहब,
प्रॉब्लम तो सुनो ना,
ఇప్పుడు మీరు కూరగాయలు అమ్ముతున్నారు కదా, ఇక్కడ ఎవరు అమ్మరు ఇక మొత్తం అందరు.
25 సంవత్సరం నుంచి ఉంటాం. यहाँ नहीं बैठने देते. అవి थोड़ी देर మీరు సాయంత్రం ఇప్పుడు మీరు గంట సేపు 2 గంటలు ఉంటారు, ఇవాళ ఒక్కరోజు ఉంటారు, వారం దాకా ఉంటారు. దాని తర్వాత మేము ఆడనే ఎండిపోతాం. మేము ఇంతకు పోయినప్పుడు అట్లా చేసినాం.
బాండ్ పేపర్ రాసి ఇచ్చినారు సార్ ఇంతకుముందు.
ఇంతకుముందు తీర్మానం చేసిర్రు, అన్ని చేసిర్రు. మేము ఆడ ఎండి పోయినాం, మా వేల రూపాయల సామాన్ మేము నష్టపోయినాం అన్ని.
ఒక రూమ్ కూలగొట్టి రెండు రెండు లక్షలు
కానీ వీళ్ళు ఏమో రోడ్డు మీద అమ్ముకున్నాం. అందుకొరకు సార్ మేము
సార్, 2-2 लाख रुपए लाश हुए सर, 2-2 लाख रुपए, दो दो एक एक रूम बने जब 2-2 लाख रुपए लाश हुए हमारे।
సార్ మేము అనేది ఏంటంటే అందుకొరకు ఈ రూమ్ కిరాయికి తీసుకొని పెట్టుకున్నాం మేము ఇక్కడ. ఇంకా ఏం లేదు, ఇబ్బంది ఏం అట్లా సార్.
पूरा पूरा इतना बर्बाद कर दिए पूरा। इधर जाओ, इधर जाओ, उधर जाओ, इधर जाओ।
उधर जा, इधर।
అంతే కదా కావాల్సింది.
हाँ
అందరు పబ్లిక్ కస్టమర్లు కూడా అందరూ అక్కడికి వస్తారు.
ఎవరిని కూడా ఇక్కడ పెట్టనీయం మేము సపోర్ట్ ఇస్తాము, మీరు అక్కడ షిఫ్ట్ చేసేయండి.
और सर क्या है सो
అందరు వస్తారు, सब लोग आ रहे उधर, అన్ని మార్కెట్ మొత్తం
वो सही है साहब।
आ रहे तो सर हम रूम लिए थे।
అక్కడే వస్తాయి, పబ్లిక్ మొత్తం అక్కడికి వస్తారు కదా.
देखिए साहब, तुम बोल रहे ना, ये बिल्कुल सही है।
షాపులో उधर
ये हम 25 साल से सुनते कि यहाँ नहीं लगा देते, वहाँ नहीं लगा देते।
वो जब की बात अलग है, अब अलग है। अब तो पूरे कमिटेड है।
नहीं, ईडीसी वाले बोलते, सब बोलते।
ఇగో ఒకటి చెప్పేది నేను, వెజిటేబుల్ మార్కెట్ ఉంది కదా,
మరి
नहीं रहेंगे उधर चले जाते हैं।
आपकी बात सही है सर, मगर
एक महीना देखेंगे, एक महीना देखेंगे।
ఎవరు ఉండరు బాబు, ఎవరు అమ్మరు ఇక్కడ, ఎవరు అమ్మరు ఇక్కడ, అందరు అక్కడే
సారు
आने के लिए बोला
అమ్ముతారు.
వాళ్ళందరూ సాయంత్రం పూట వస్తారు.
అమ్మరు అక్కడ, ఇక్కడ ఎవరు అమ్మరు.
సాయంత్రం వచ్చి ముంగట ముంగట ఇంకోటి మాట ఏంటంటే
ఇంకోటి పెట్టుకున్నాం అనుకో, గిరాకీ కాదు ఏం కాదు, అందరు అక్కడే షిఫ్ట్ చేస్తారు.
ఉన్నారు సార్, సిటీలో అట్లనే ఉన్నారు.
సార్, ఖైరో నాదరా తుమ్ బాత్ కరో.
ఇది ఎన్ని రోజులు పర్మిషన్?
పోతామని అన్నాం సారు, కానీ ఆడ ఏ గ్యారంటీ లేదు సార్. మేము 9 సార్లు పోయినాం సార్. మేము 9 మాటల మార్కెట్ లేపినాము. నేను పుట్టిన నుంచి ఆయ్ మాకు సపరేట్ మార్కెట్లు, చికెన్, మటన్, గుడ్లై, జిమ్మలై, పువ్వులోడి, పండ్లు అమ్మేటోడి అన్ని ఒక దగ్గర వేస్తామన్నారు కదా.
మీకు ఏ గ్యారెంటీ కావాలమ్మా?
అన్ని ఒక దగ్గర వేసి కంప్లైంట్ చేసినాక మమ్మల్ని కొండవచ్చు. మేము కూడా పోతాం. మేము కూరగాయలు అమ్ముతున్నాము. అదదు చికెను, మటను, గుడ్లు, జిమ్మలు, పువ్వులని పెద్ద మార్కెట్ కట్టిర్రు సిద్దిపేటలో వల్ల. ఆ మార్కెట్ ఓపెనింగ్ కంప్లీట్ చేసి అందరినీ ఉండవేడబెట్టు పోతాం. మేము 9 సార్లు పోయినాం. మేము 9 సార్లు పోయినాం.
ఇను నువ్వే ఇను.
10-10 లక్షలు తలాకైనాం. మీరు ఇచ్చిరా? మీరు ఇచ్చిరా మాకు? మీ ఊరళ్ళు ఇచ్చిరా? మీ లీడర్లు ఇచ్చిరా?
కాదు కాదు,
మేమేటు పోవాలా? మేము పర్మిషన్, మేము రూమ్ తీసుకున్నామని పెట్టినాము. విన్నావా? ఎన్నిసార్లు మేము మార్కెట్ లేపాలా? ఎన్ని దాంట్లోకి పోవాలా మేము? మాకు ఏడ జాగాలు గ్యారెంటీ లేవా? మేము ట్యాక్స్ కడతలేమా? ఈ ఊళ్ళో ఓటేస్తలేమా? ఈ ఊళ్ళో బియ్యం తీసుకుంటలేమా మేము? ఏడాడ పోవాలా మేము? నువ్వు వచ్చి ఏడకంటే ఆడుకోవాలా?
ఓ నానమ్మ, నానమ్మ, ఇగో
ఇలా గల్లీకి పోతే గింత గింత ఎరిగిర్రు. 3 ఏళ్ళు ఎత్తిపోసిన నేను.
ఓ అమ్మ, ఇది ఎన్ని రోజులు షాప్ పెట్టి?
ఏమనుకున్నావు? 5 నెలలు అవుతుంది.
5 నెలలు. మరి నేను ఇది
తీసేటోళ్ళు మాత్రమే కదా.
అది వేసిన వాళ్ళని పంపాలమ్మా మంచిగా.
పర్మనెంట్ చేసి
ఇప్పుడు అమ్మా, ఇది ఎన్ని రోజులు షాప్ పెట్టి? ఇది.
ఈరోజు మార్కెట్ తరలింపు కోసమని ఒక్కసారి కాదు, ఒక 100 సార్లు అయితే మేము ఆఫీస్కి వచ్చాము, కమిషనర్ కలిసాము, ప్రతి ఒక్కళ్ళకు చెప్పాము, ఎస్ఐకి చెప్పాము, సిఐకి చెప్పాము, ఎంఆర్ఓ గారికి కూడా చెప్పాము. ఎంతమందికి చెప్పినా కానీ తరలిస్తామని తరలిస్తామనుకుంటూ దసరా అన్నారు, దీపావళి అన్నారు, జాతర అన్నారు, ఎన్ని పెట్టినా కానీ కూడా లాస్ట్కు ఇట్లా స్థలం లేదంటే గ్రామ కమిటీ వాళ్ళు కూడా అక్కడ అనువైన స్థలంని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్న స్థలాన్ని చదును చేసి లైట్లు పెట్టి వాళ్ళకి నీళ్ళ సౌకర్యం కల్పించి అన్ని విధాలు చేసినా కానీ కూడా మార్కెట్ మాత్రం అక్కడికి వెళ్ళటం లేదు. దీంట్లో ఎవరి హస్తం ఉన్నదో అర్థమైతే లేదు. వాళ్ళు మాత్రం అంటే కొంతమంది ఇటు గ్రామ కమిటీ పోరాడుతుంది, ఇటు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, బీజేపీ వాళ్ళు అంటున్నారు, వ్యాపారస్తులు అంటున్నారు. ఇంతమందికి ఇబ్బందికంగా కూడా తరలించకపోవడం అనేది సిగ్గుచేటు. ఇప్పటికైనా స్పందించి ఈ మార్కెట్ని ఇప్పుడు అక్కడికి ఎంఆర్ఓ ఆఫీసు, పాత ఎంఆర్ఓ ఆఫీసు ఖాళీ స్థలంలో తరలించాలని కోరుకుంటున్నాము. ఈ మార్కెట్ ఇవాళ తరలించకపోతే మాత్రము ఎన్ని రోజులైనా సరే మేమందరం వచ్చి ఇక్కడనే ఉండి ఈ ఇంకా ఉద్యమం ఇంకా ఉధృతం చేస్తాము. కానీ దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఇంతమందికి ఇబ్బంది కలిగినా కానీ కూడా కమిషనరు ఏమాత్రం చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఆయన ముసిముసి నవ్వుకుంటా లోపలికి పోతున్నాడు. మనం చూసుకుంటా ముసిముసి నవ్వుకుంటా లోపలికి పోతున్నాడు తప్ప ఏం చేయడం లేదు. ఆయన అధికారా లేకపోతే చపరాశి అర్థమైతే లేదు. ఒక చపరాశి కంటే అభిమానం ఉన్నది, ఓళ్ళకి చపరాశితనం చేస్తున్నాడు అర్థమైతే లేదు. కానీ అధికారికంగా ఉండి ఆయన ఉండి ఒక మాట చెప్పితే అంతా అయిపోతుంది. కానీ ఆయన చెప్పడం లేదు, చేయడం లేదు. అంటే ఎవరికి లాలు చేస్తున్నాడు అర్థమైతే లేదు, ఏమైతుందో అర్థమైతే లేదు. దీనికి ఒక సపరేట్ కమిటీ వేసి, అంటే ఈ అందరి తరఫున రాజకీయాలకు అతీతంగా ఒక కమిటీ వేసి ఎంత కలిసి చేసేంత మటుకు మార్కెట్ తరలిపోయేంత మటుకు ఊకుండేది లేదు. ఎన్ని రోజులైనా సరే ఇక్కడ అవసరమైతే నిరాహార దీక్షకైనా ఊకుంటాం.